వ్యాప్తంగా గ్రామ సభలు నాలుగు పథకాలకు సంబంధించి అర్హుల గుర్తింపు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కోసం లబ్ధిదారుల ఎంపిక, లబ్ధిదారుల జాబితా వార్డు సభల్లో ప్రకటన, అర్హత ఉన్న పేర్లు లేకపోతే మళ్లీ దరఖాస్తుల స్వీకరణ. ఈ నెల ఇరవై నాలుగు వరకు జరగనున్న గ్రామ సభలు పదమూడవ వార్డులో ప్రశాంతం.
అందరు కూర్చుంటే సార్లు అనౌన్స్మెంట్ చేస్తారు.
नवीन भाई, वो माइक इधर था नवीन भाई।
हाँ, तुम भी बिठा दियो अन्ना जरा, वो सब उठी पर रहे बोल के कंफ्यूज में।
नवीन भाई जरा नंबर दो, ये फोन ये माइक दो जी।
Madiya Begum one dash one dash two twenty four
तुम्हारा बताया ना यार, और क्या
వచ్చినాయి. అన్న మొన్న సర్వే అయింది, నిన్న వచ్చిందా? రాకపోతే ఒక ఫామ్
करके बोलेंगे। नवीन अन्ना के पास भी लिस्ट है या हमारे पास भी लिस्ट है, देख के करके बोलिए, ठीक है।
మూడు గంటల వరకే మనకి లాస్ట్ కాదు, నాన్న చెప్పిండు.
అమ్మా కూర్చోండి.
మూడు గంటలు మీ ఇష్టం ఇక.
యాడింగ్ చేసుడే కదా మరి.
యాడింగ్కి ఫామ్ వస్తుంది, మీరు చాయ్ తాగి రాపోరు.
ఇప్పుడు ఇలా ఏమేం కావాలి? జిరాక్స్ కావాలి.
మన ఏం నువ్వు ఇందిరమ్మ ఇల్లు అప్లై చేస్తావా? మొన్న మొన్న
ఆ, అంతే అంతే, మూడు గంటలే ఈ వాడికి.
చేయలే.
ఆ, మూడు గంటలు విన్నావా?
మూడు గంటల దాకా కాదు, పన్నెండు గంటల వరకే ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు.
అది.
నువ్వు కూ- నీది ఏదున్నా నీ నంబర్ చదువుతారు, నువ్వు కూర్చో అన్న, కూర్చో పెద్దమ్మ, కూర్చో నువ్వు.
ఆ, వస్తున్నా ఫామ్ తీసుకొని.
अर्शिया बेगम सना कौसर आया।
ఇగో మీరు అప్లై చేసిన రేషన్ కార్డులు కావచ్చు, ఇండ్లకు కావచ్చు, ఎవరైతే చేసిర్రో.
చిన్న కొద్దిగా వెనక జరుగు.